ఒక నిమిషం. అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం నాయకులకి, ఆత్మీయులకి, స్నేహితులకి, ప్రతి ఒక్కళ్ళకి తెలుగుదేశం పార్టీ తరఫున మా మిత్రుడు, ఆత్మీయ సహచరుడు, ఆత్మ బంధువు లోకేష్ తరఫున, మా అందరి తరఫున స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు పెద్దలు చెప్పినట్టుగా ఎదిగే కొద్దీ ఒదిగే లక్షణం ఉండి, పెద్దలు ఒక మాట, మంచి మాట అది. అది ఖచ్చితంగా లోకేష్కి వర్తిస్తుందని చెప్పి నేను చెప్తాను. ఎంత ఎత్తు ఎదిగినా కూడా ఆత్మీయంగా ఆపదలు ఉండే వాళ్ళకి వాళ్ళు అడగకుండానే తెలుసుకొని, అతనందరూ తెలుసుకొని, అతను అతని టీం అందరు పోయి పేదలకు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి పార్టీలకు అతీతంగా సంఘసేవ చేస్తూ, తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా వెనకుండి నడిపిస్తూ అందరికి ఆదర్శంగా నిలిచిన మా ఆత్మ బంధువు, ఆత్మీయుడు లోకేష్కి మా అందరి తరపున, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకుల తరపున, సన్నిహితుల తరపున హృదయపూర్వక ఆత్మీయ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఆయన భవిష్యత్తులో కూడా ఇదే విధంగా సేవలు అందిస్తూ నిండు నూరేళ్లు సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉన్నతమైన పదవిని అలాగే ఉన్నతమైన పదవిని అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా నా తరపున, మా అందరి తరపున కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. అన్నా.